మెచ్యూరిటీ లెవెల్ ఉన్న వాళ్ళు ఇదే ప్రశ్న కనుక అడిగితే కనుక నిఖిల్ లాంటి వాళ్ళు ఏం చెప్తారు అంటే, అసలు అది ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు 21 ఏళ్ల కుర్రాడు 35 ఏళ్ళ ఆవిడని పెళ్లి చేసుకోడు కదా, చేసుకోరు కదా.
చేసుకోరు కదా.
35 ఏళ్ల వాడు 21 ఏళ్ల వాళ్ళని పెళ్లి చేసుకునే అంటే ఏది కరెక్టు ఏది రాంగ్ అని నేను చెప్పట్లా, సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుతున్నా. ఈ సాధ్యాసాధ్యాల్లో లేనివి ఎందుకు మీరు ఇరికిస్తున్నారు, లేనిపోని ఉత్సుకత ఎందుకు రేపుతున్నారు యూత్లో?
ఇరికిస్తున్నారు. అవును.
ఇప్పుడు వాళ్ళకి తెలిసి తెలియని వయసు, చట్టాల గురించి మంచి చెడు గురించి ఆలోచించే పరిపక్వత ఉండదు. నేను ఈ పని ఇప్పుడు చేస్తే దీని పర్యవసానం ఏమవుతుంది, పరిణామాలు ఏం ఎదుర్కోబోతాను అని తెలుసుకునేంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. లేనప్పుడు అసలే ఓ పక్కన వీళ్ళకి సెల్ ఫోన్లో చాలా ఊరిస్తున్నాయి, పోర్న్ సైట్లు కావచ్చు, సినిమాలు కావచ్చు, ఓటీటీలు కావచ్చు, ఇవన్నీ.